బైబిల్లోనే అత్యంత ప్రాముఖ్యమైన అధ్యాయం యోహాను 3వ అధ్యాయం. అసలు ఒక వ్యక్తి పరలోకరాజ్యానికి ఎలా వెళ్లాలో యేసుక్రీస్తు స్వయంగా ఇక్కడ వివరించారు. ఒక రాత్రివేళ నికోదేము అనే అధికారి యేసు వద్దకు వచ్చాడు. అప్పుడు యేసు అతనితో ఒక సంచలనమైన మాట చెప్పారు. ఒకడు ఆత్మమూలముగా జన్మించకుంటే దేవుని రాజ్యాన్ని చూడలేడు. అంటే కేవలం మతపరమైన ఆచారాలు పాటిస్తే సరిపోదు. పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయం పూర్తిగా మారాలి. దీనినే పునర్జన్మ అంటారు. ఇదే అధ్యాయంలో బైబిల్ సారాంశమంతా దాగి ఉన్న 3:16 వాక్యం ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి నమ్మిన ప్రతివాడు నశించక నిత్యజీవము పొందునట్లు ఆయనని ఇచ్చెను. యేసు ఈ లోకానికి వచ్చింది తీర్పు తీర్చడానికి కాదు, రక్షించడానికి. బాప్టిజమమిచ్చు యోహాను అన్నట్లు ఆయన హెచ్చవలెను, నేను తగ్గవలెను. మన జీవితంలో యేసుకే అగ్రస్థానమివ్వాలి. మిత్రులారా, మీరు ఆత్మమూలముగా జన్మించారా? చీకటిని విడిచి వెలుగువైపు అడుగువేయండి. నిత్యజీవాన్ని స్వతంత్రించుకోండి. God bless you.